పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మాదిగ జన సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ మాజీ S C corporation chairman Pidamarthi Ravi పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పిడమర్తి రవి మాట్లాడుతూ మాదిగలు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా యాభై లక్షల పైచిలుకు ఉన్నారని, జనాభా ప్రాతిపదిక ప్రకారం పన్నెండు శాతం రిజర్వేషన్ మాదిగలకు దక్కాలని, కానీ రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు మాదిగలను ఎప్పుడూ మోసం చేసుకుంటూ ముందుకు పోతున్నాయని, ఇకనైనా బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో ఏబిసిడి వర్గీకరణ చేసి మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ జేఏసీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు అక్కపాక సంపత్, మందని సత్యం, వేల్పుల రాజు, మాదిగ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో అతిపెద్ద కులమైన మాదిగల్ని బీజేపీ పార్టీ మోసం చేస్తూ ఉంది. ఎట్లా అంటే మందకృష్ణ మాదిగ గారు ఏమంటున్నారంటే, మా వల్లనే పార్లమెంటు ఎలక్షన్లో బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి, అది పర్సంటేజ్ కూడా మా వల్లనే పెరిగిందని మందకృష్ణ మాదిగ అంటా ఉన్నారు. మరి పర్సంటేజ్ మాదిగల వల్ల పెరిగినప్పుడు ఏబిసిడి చేస్తానని బీజేపీ హామీ ఇచ్చిన తర్వాత మీరు సపోర్ట్ చేస్తామని చెప్తున్న మందకృష్ణ మాదిగ గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాదిగల వల్లనే బీజేపీ Telangana లో ఎనిమిది సీట్లు సాధించుకున్నప్పుడు మరి ఈరోజు ప్రారంభమైనటువంటి పార్లమెంట్లో ఎందుకు ఏబిసిడి చట్టాన్ని బిల్లుగా పెట్టరు? అంటే కేవలం మాదిగలు ఓట్లు ఎంచుకోవడమే కదా, ఎన్నికలప్పుడు మాదిగల ఓట్ల ఓట్ల కోసమే కదా మోడీ కృష్ణమాదిగ ఇద్దరి యాక్షన్లు. మరి నిజంగా కృష్ణమాదిగకు చిత్తశుద్ధి ఉంటే, మోడీకి మాదిగల మీద ప్రేమ ఉంటే, మరి మన వల్లనే కదా ఎనిమిది సీట్లు వచ్చినాయి. మరి అటువంటప్పుడు పార్లమెంటులో ఎందుకు బిల్లు పెట్టారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా సమయం ఉన్నది, జూన్ ఏడు జూలై ఏడు వరకు కూడా పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. పార్లమెంట్లో బిల్లు పెట్టి చిత్తశుద్ధి నిరూపించుకోమని, లేకపోతే కృష్ణమాదిగ చీకటి ఒప్పందం చేసుకొని బీజేపీకి సపోర్ట్ చేసినట్లయింది. మాదిగలందరికీ ఏం చెప్పిండు? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏబిసిడి అయిపోద్దని చెప్పిండు. మరి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, జరిగినప్పుడు బిల్లు పెట్టాలి కదా. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వర్గీకరణ అయితే బీజేపీకి ఎందుకు ఓట్లు వేయాలి అని నేను ప్రశ్న ఇస్తా ఉన్నా. అదేవిధంగా మోడీ మీ తరపున నేను కొట్లాడుతా ఉన్నాను కదా, కొట్లాడేందుకు మోడీ గారు? మీరు ప్రధానమంత్రి కదా, అన్నం పెట్టే స్థాయిలో ఉన్నారు మీరు, పార్లమెంట్లో చట్టం చేసే స్థాయిలో ఉండి మళ్ళీ మీరు ముప్పై ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ మా మా ఉద్యమంలో మీరు భాగస్వామ్యం కావడం ఏంది? మీరు పార్లమెంట్ చట్టం చేయండి, అప్పుడే మాదిగలకు ఇచ్చిన మాట నిజమైంది. ఇంకో ప్రశ్న ఇస్తున్నా నేను మందకృష్ణ మాదిగని. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో వర్గీకరణ ప్రారంభమైనప్పుడు ఏడు శాతం ఉండే మాదిగలకు, ముప్పై ఏండ్ల తర్వాత, మూడు దశాబ్దాల తర్వాత కూడా మాకు ఏడు శాతమేనా? మేము అంత జనాభా తక్కువగా ఉన్నామా? జనాభా పెరగలేదా? అందుకోసమనే నీకు నిజంగా మాదిగల మీద ప్రేమ ఉంటే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పంపిణీ చేయాలని నువ్వు కోరాలి. పొద్దున్న లేచి రేవంత్ రెడ్డి గారిని తిట్టడం కాదు, పొద్దున్న లేచి బీజేపీ ఏమంటున్నాం కాదు, ఈ పార్లమెంట్లో బిల్లు పెట్టేటట్టుగా చేస్తేనే నువ్వు బీజేపీకి సపోర్ట్ చేసినందుకు కరెక్ట్ అవుతుంది. లేని పక్షంలో అదంతా నీకు బీజేపీకి మధ్య అవగాహన ప్రజలు అనుకుంటారు. కాబట్టి వెంటనే ఈ పార్లమెంట్ సమావేశంలో బిల్లు పెట్టాలని నేను మోడీని డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో రానున్న రోజులైనా మాదిగలు బీజేపీకి బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.